భవిష్యత్ అంతా క్వాంటమ్, ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇక ఇప్పటికే ఇదైతే మాత్రం ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో కీలక పాత్ర పోషించబోతోంది అనేది, అంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పోషిస్తుంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో జనవరిలో అమరావతిలో వ్యాలీ ప్రారంభం కాబోతోంది. సాంకేతిక విప్లవంలో మరో ముందడుగ్గా భావించే క్వాంటమ్ కంప్యూటింగ్ వేగం అనూహ్యంగా ఉంటుంది అనేది సీఎంఓ కార్యదర్శి ప్రద్యుమ్న అన్నారు. 2029 నాటికి ఆ టెక్నాలజీ విప్లవాత్మకంగా మారుతుందని చెప్పారు. వచ్చే జనవరిలో అమరావతి రాజధానిలో దేశంలోనే మొదటి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీని ముఖ్యమంత్రి ప్రారంభించబోతున్నారట ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. వ్యాలీ నిర్మాణ డిజైన్లు పరిశీలనలో ఉన్నాయి. ఈ నెల 30న విజయవాడలో క్వాంటమ్ కంప్యూటింగ్ నేషనల్ వర్క్షాప్ జరగబోతోంది. ఇందులో ప్రధానంగా కీలకమైన అంశం ఏంటంటే అతి త్వరలోనే క్వాంటమ్ టెక్నాలజీ ప్రజలందరి చేతుల్లోకి, జీవితాల్లోకి వచ్చేస్తుందట. ప్రపంచవ్యాప్తంగా చాలా సంస్థలు అత్యంత భద్రమైన క్వాంటమ్ క్రిప్టోగ్రఫీకి మారుతున్నాయి. రక్షణ సంస్థలు, బ్యాంకులు, బీమా కంపెనీలు, ఔషధ సంస్థలు, వ్యవసాయ పరిశోధన, వైద్యం వంటి పలు రంగాల్లోని సంస్థలు విస్తృతంగా వినియోగించడానికి సిద్ధమవుతున్నాయి. దశాబ్దాలు పట్టే సమస్యలకు కూడా గంటల వ్యవధిలోనే పరిష్కార మార్గాన్ని క్వాంటమ్ కంప్యూటింగ్ చెబుతోంది. ఐటీలో రాష్ట్ర యువత నిష్ణాతులైనందున క్వాంటమ్ కంప్యూటింగ్ని రాష్ట్రానికి పరిచయం చేయాలని సీఎం భావించారట. క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా ప్రభుత్వ సేవల వేగాన్ని కూడా పెంచవచ్చు అనేది వీళ్ళు చెబుతున్నమాట. ఏది ఏమైనా ఇది పూర్తిగా అందుబాటులోకి వచ్చేస్తే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగులు అనే మాటే ఉండదేమో.